హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇప్పుడైతే నేను జర్మ జర్మన్ సిల్వర్ కోసం మన రాజమండ్రిలో ఉన్న వెంకటరమణ జర్మన్ సిల్వర్కి అయితే వచ్చేసానండి. ఇది మన రాజమండ్రిలో నల్లమందు సందులో ఉంటుందండి. నేనైతే వరలక్ష్మి పూజ కోసం కొన్ని వస్తువులు తీసుకోవడానికి అయితే ఇక్కడికి వచ్చానండి. నేను ఈ షాప్కి రావడం ఇదే ఫస్ట్ టైం అండి. ఇక్కడ అన్ని వస్తువులు కూడా చాలా బాగున్నాయండి. ప్రతిదీ చూసే కొద్దీ చూడాలనిపిస్తుందండి. తులసి కోట చూసారా ఎంత అందంగా ఉందో. ఇంకా కుంకుమ భరణులు, ఇంకా చిన్న చిన్న బౌల్స్, ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయండి ఇక్కడ. అన్నీ కూడా మనకు అవైలబుల్ ప్రైస్లో లభిస్తున్నాయండి. చెంబులు చూసారా ఎంత అందంగా ఉన్నాయో. ఇవి ఒక వరలక్ష్మి పూజకే కాదండి, మనం ఏ పండక్కైనా యూజ్ చేసుకునేలా ఉన్నాయండి ఇక్కడ వస్తువులన్నీ. చాలా వెరైటీస్ అయితే ఉన్నాయండి ఇక్కడ. ఇవన్నీ చూసే కొద్దీ చాలా బాగా చూడాలనిపిస్తుందండి. ఇక్కడ ఇంకా చూడడానికి చాలా బాగున్నాయండి ఇవన్నీ. అమ్మవారి ఫేసెస్ అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి మీకు ఏమైనా జర్మన్ సిల్వర్ కావాలంటే ఈ షాప్కి విజిట్ చేయండి friends. Please subscribe to my channel friends. Please support me. Thank you for watching friends.